కొట్టండి. మహాశుక్లే కుంజనవాసి మహాలక్ష్మి నమో నమః. శ్రీ శుక్లే మహాశుక్లే కుంజనవాసి మహాలక్ష్మి నమో నమః. శ్రీ శుక్లే మహాశుక్లే కుంజనవాసి మహాలక్ష్మి నమో నమః. శ్రీ శుక్లే మహాశుక్లే కుంజనవాసి మహాలక్ష్మి నమో నమః. డోర్ క్లోజ్ చేయండి. చిలుకూరి నరేంద్ర బాబు అయిన మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
అమ్మలాంటి కమ్మ సంస్థ అందరికీ ఏంటంటే చిలుకూరి వారు ఎక్కడున్నా కూడా ఉన్నత విద్య చదువుకొని మంచి ప్రయోజకులయ్యి నలుగురికి ఉపయోగపడేట్టుగా ఉండి ఈ అవకాశం ఇస్తున్నారు. కాబట్టి మనం ఒక మాతృ సంస్థ మాకు మా ఊరు మా మా చిన్నప్పుడు మాకు తెలిసిందంటే మా తాతయ్యల తరం నుంచి మగపిల్లలకి ఎంత వాటా ఇస్తే ఆడపిల్లలకి అంత వాటా ఇచ్చేవాళ్ళు. ఆ రోజుల్లో ఫిఫ్టీలో ఎనభై ఆరులో యాక్ట్ పెట్టినా మా తాత ఆ రోజుల్లోనే ఆడపిల్లలకి సమానం చేసేవారంట. అట్లాగా చదువు చదువుకోక ముందు నుంచి కూడా వాళ్ళు విజ్ఞానంగా వాళ్ళు ఉన్న తెలివితేటలు అందరినీ సమానంగా చూడాలి, మంచి అయితే ఉపయోగపడటం అవసరం కాదు, నా వల్ల కాదని చెప్పి పక్క తప్పుకోవడం.
పెట్టి
కానీ ఏదో ఒక విద్య చదివించి ఒక స్థితికి వెళ్ళి ఈరోజు ఒక స్టేజ్లో ఉన్నామంటే అది మాకు గౌరవం. అది అందరికీ మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు. చదువుకొని మీ.
ఎందుకంటే ఇది ఒక చిన్న మారుమూల పల్లెటూరు. కాకపోతే ఇప్పుడు మీరు వచ్చినప్పుడు రోడ్లు బాగున్నాయి కాబట్టి మీకు మంచిగా అనిపించి ఉండొచ్చు. మరి ఇలాంటి చోట్ల ఇంత భవనం కట్టి ఇంతమంది మరి మా తమ్ముళ్ళు అందరూ మంచిగా అంటారు, ఎలా అందిస్తారు?
సభకు నమస్కారం. మీటింగ్ రమ్మంటే అప్పుడు నాకు సరిగ్గా లేక నేను రాలేకపోయాను. ఇక జరిగే మీటింగ్ నేను వస్తాను. మనం ఏంటంటే ఇంకోటి ఏంటంటే నా ఉద్దేశం, మనమందరం కలిసి ఏదైనా ఒక ఒక ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఏదో ఒక దీనిలో నిష్ణాతులు అయి ఉంటారని నా ఉద్దేశం. మన అడ్రస్ అన్ని తీసుకొని ఒక్కొక్కళ్ళు బయోడేటా తీసుకొని ఒక్కొక్కడు ఉన్నప్పుడు మనకు ఏదైనా అవసరమైతే, ఏదైనా డాక్టర్ ఐదు గురించి అవసరమైతే ఏంటి కొన్ని సలహాలు వాళ్ళు మనకి మనం ఇచ్చుకుంటూ కొంత అభివృద్ధి చెందితే బాగుంటుందని నా ఉద్దేశం. ఇది ఇట్లాగే ప్రతి సంవత్సరం కొత్త కొత్త వాళ్ళని చేసుకుంటూ మనం ఇది బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. నేను విశాఖలో చదివినప్పుడు మా టీచర్ ఒక ఆయన నేను బ్రాహ్మణుడు అనుకున్నాడు. చిలుకూరి అంటే బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు అనుకున్నాడు. తర్వాత తెలిసిపోయింది ఆయనకి. అందువల్ల ఇప్పుడు ఏంటంటే ఇక మిగతా కులాల్లో కూడా ఉన్నారు చిలుకూరి వాళ్ళు.
బ్రాహ్మిన్స్లో ఉన్నారు, నాయుళ్ళు ఉన్నారు, ఇంకా తక్కువ కులాల్లో కూడా ఉన్నారు.
ఉన్నారు, నాయుళ్ళు.
మరి ఎట్లా వచ్చినాయో ఏంటో మరి అది అందరికీ అర్థం కాదు. సరే, ఇట్లాగే
డయాలసిస్లో త్రీ ఇయర్స్ పెట్టున్నా కూడా ఇంకా ఈ రోజుకి ఆయన చూసి మేము అంత వయసు దాకా ఉంటామో లేదో తెలియదు కానీ ఆయనలాగా పనిచేస్తాం లేదో అని చెప్పి భయం. ఆ ఓపిక, ఎనర్జీ. ఒకరోజు నీరసంగా కనిపిస్తే అయ్యో బాగాలేదా అనుకుంటే మరుసటి రోజు ఎక్కడికి వెళ్దామని అడుగుతారు. ఎక్కడికి వెళ్దా ఏంటండి నిన్న బాగాలేదు అంటే నిన్న అయిపోయింది కదా ఇవాళ సంగతి ఏంది ఎక్కడికి ప్రోగ్రాం అంటారు. అంటే మమ్మల్ని అంత ఉత్తేజపరచడానికి ఆ జీన్స్ మంచి కాబట్టి మనకు చదువు అవుతుంది, ప్రయోజకులు అవుతున్నాం, సొసైటీలో గౌరవం పొందుతున్నాం, కష్టపడే తత్వం ఉంది కాబట్టి అన్నిటికీ సరి సరిపోతుంది. అందరికీ అట్లా ఉండాలని నా ఆకాంక్ష.
ఏంటంటే సింగిల్ హ్యాండెడ్గా స్టార్ట్ చేసి నరేంద్ర, మేము ఓన్లీ బుజ్జి అంటామండి. ఇప్పుడు మాకు ఎంతో ఇదిగా మా ఫ్యామిలీకి ఇంట్లోకి ఏదన్నా కావాలన్నా చేయాలన్నా కూడా గిఫ్ట్ చాలు, నెక్స్ట్ ఆ వస్తువు కానీ మనుషులు కానీ ఏదైనా సరే వచ్చేసేస్తుంది. చాలా ఇప్పుడు చుట్టుపక్కల చాలా ఊళ్ళో కూడా దేవాలయాలు, ఈ భక్తి ఇది ఇదంతా వీడి ఓన్లీ వైకుంఠ సైన్స్ వల్ల ఇంత మన వాళ్ళ హెల్ప్ వల్ల జరిగిపోయింది. Congratulations from everybody.
Sudhakar stage మీద కోరుచున్నాను.
అలాగే మన చిలుకూరి వంశస్థులందరికీ, ఆడపడుచులకి, అలాగే చిలుకూరి వంశస్థులందరికీ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ముందుగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సాధారణంగా ప్రతి ఒక్కరికి వాళ్ళు, వాళ్ళ తండ్రి, ఆ తండ్రి వాళ్ళ తండ్రి అంతవరకు మాత్రమే తెలిసే పరిస్థితుల్లో అలాంటి వ్యవహారాల్లో మనం ఈరోజు సమాజంలో జీవిస్తున్నాం. అయితే ఇలా వెనక్కి వెళుతూ ఉంటే ఏడు తరాల దాకా తెలియచ్చు. ఎప్పుడో పదిహేను, దాదాపు పదిహేను పదహారు సంవత్సరాల క్రితం అసలు ఈ వంశానికి సంబంధించి మూలాలు ఎక్కడున్నాయి, ఏం చేయాలి, ఏమిటి అనే ఉద్దేశంతో శ్రీరామమూర్తి అంకులు అలానే నరేంద్ర అన్నయ్య వీళ్ళు పనిగట్టుకుని మల్లవరం వచ్చి చిలుకూరి అనేవాళ్ళు ఉన్నారట అని చెప్పి ఇదంతా కనుక్కుని మొత్తం ఒక పుస్తకాన్ని డాక్యుమెంటరీ లాగా తయారు చేయాలనే ప్రయత్నం చేశారు. అది కొంతవరకు సఫలీకృతమైంది. ఆ తరువాత ఫలవంతంగా పూర్తి కాలేదు.
పూర్తి కాకపోవడానికి కారణం చాలా అంశాలు ఉన్నాయి దీనిలో. ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు కమ్మ అనే మూలాల్లోకి వెళితే ఎక్కడి నుంచి తెలుస్తుంది అంటే దాదాపుగా ఎనిమిదవ శతాబ్దం తొమ్మిదవ శతాబ్దానికి వెళ్ళిపోతాం. అయితే పదకొండవ శతాబ్దం ప్రారంభం నుంచి కాకతీయుల కాలం నుంచి అప్పటి నుంచి చరి చారిత్రక ఆధారాలు ఇవన్నీ లభిస్తున్నాయి జనరల్గా. అయితే మన అదృష్టం ఏమిటి అంటే ఈ చిలుకూరి అనే ఇంటి పేరుతో ఉన్నవాళ్ళు మనం కూడా పదకొండవ శతాబ్దంలో తేల్తాం. దానికి కొన్ని శాసన ఆధారాలు కూడా లభ్యమవుతున్నాయి. అంత గొప్ప దాదాపు ఒక వెయ్యి సంవత్సరాల క్రితం చరిత్ర ఉన్న కుటుంబాలలో మనం పుట్టడం నిజంగా మనం చేసుకున్న అదృష్టంగా భావించాలి. దీనికి బాపట్లలో భవనారాయణ స్వామి గుడి అని ఒకటి ఉంది. ఆ గుడి దాన శాసనంలో చిలుకూరి అబ్బేనీడు, చిలుకూరి భీమేనీడు అని ఇద్దరు అన్నదమ్ములు దాన శాసనాలు వేయించి నిరంతర దీపారాధన కోసం వాళ్ళు కొంత భూమిని సమకూర్చడం జరిగింది. ఇప్పుడైనా మీరు వెళ్ళి ఆ దాన శాసనాన్ని చూడొచ్చు, ఇంకా లభ్యమవుతుంది. అలాగే కమ్మవారి చరిత్ర అని చెప్పి కొత్త భావయ్య చౌదరి అనే అతను ఒక పుస్తకాన్ని రాయడం జరిగింది. దానిలో ఈ చిలుకూరి అనే వంశస్థులు నాలుగు గోత్రాల వాళ్ళు ఉన్నారు. కశ్యప, కసిపాల, బొల్లొట్ల, అలాగే ఇంకొకటి కాగితాలను ఏదో ఉంది. నాలుగో గోత్రం నాకు కరెక్ట్గా గుర్తులేదు. నాలుగు గోత్రాలకు సంబంధించిన గోత్రీకులు చిలుకూరి అనే ఇంటి పేరుతో కమ్మవారు ఉండడం జరిగింది అని చెప్పి స్పష్టంగా చారిత్రక ఆధారాలతో కూడా అతను సమర్పించడం జరిగింది. ఒక్కసారి వాటిని గమనించి చూస్తే, అంటే ఆ పుస్తకాన్ని ఎవరైనా వెరిఫై చేసి చూసినా మన వంశం, ఆ వంశ చరిత్ర, దానికి సంబంధించిన చారిత్రక ఆధారాలు, ఇట్లాంటి వాటి అన్నిటికీ సంబంధించి ఆ ఇన్ఫర్మేషన్ మనం చూడగలుగుతాం. ఇది చెప్పడం వెనక ఉద్దేశం ఒకటి, జనరల్గా చాలా మందికి చరిత్ర అనేది ఉండదు. మనకి చరిత్ర ఉన్నా దాన్ని అర్థం చేసుకునే క్రమంలో అంటే చాలా మంది దాన్ని తెలుసుకునే ప్రయత్నం కూడా చేయటం లేదు. ఇప్పుడైనా కొంతమంది అన్నా దీన్ని ఒకసారి వెరిఫై చేసి చూడండి. పుస్తకం పేరుతో సహా చెప్తున్నాను కాబట్టి మీరు గమనించి చూడవచ్చు. బాపట్ల భావనారాయణ స్వామి గుడికి వెళ్తే ఆ శాసన ఆధారాలు కూడా పరిశీలించవచ్చు. ఆ తరువాత మనం జనరల్గా ఎందుకు అసలు ఇలా కలిసి ఉండాలి? ఓ మహానుభావుడు coming together is process, keeping together is progress, working together is success అని అంటే కలవడం ప్రారంభం, కలిసి కొనసాగడం అభివృద్ధి, కలిసి పని చేయడం విజయం అని.
మనందరం ఒకచోట కలిసి ఇది మనం మనది ఒక కుటుంబం అని చెప్పి తెలుసుకున్నప్పుడు, ఎవరికైనా ఏదైనా అవసరం ఉన్నప్పుడు, లేకపోతే ఇబ్బందులు పడేటప్పుడు, సమస్యలు ఎదుర్కొనే మనుషులు ఉన్నప్పుడు మన వాళ్ళు అనుకున్న వాళ్ళకి మనం చేయూతనందించి వాళ్ళని ఇది చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. చాలా మంది ఇందాక అంకుల్ చెప్పినట్టు రకరకాల అంశాల్లో రకరకాల రంగాల్లో నిష్ణాతులైన వాళ్ళు మన చిలుకూరి అనే ఇంటి పేరుతో ఉన్న వాళ్ళు కొంచెం. రజనీ అక్కని స్టేజ్ మీదకి రమ్మని చెప్పి ఆహ్వానిస్తున్నాం. జస్టిస్ రజనీ గారు. సో ఇలా చాలా మంది వాళ్ళు ఉన్నారు, ఎంతో మంది డాక్టర్లు ఉన్నారు. ఆ పరంపర మనకు తెలియకుండానే వంశానుగతంగా మన జీన్స్ లో అది ఉంది. ఇప్పుడు ఈ జనరేషన్ లో కూడా ఈ first generation doctors Sriramamurthy uncle లాంటి వాళ్ళు అని చెప్పి అనుకోవచ్చు. ఇంకా రకరకాల కొన్ని మనకు తెలియకుండానే కామనాలిటీస్ ఉంటాయి. అంటే ఎవరో ఏదో చిలుకూరు వాళ్ళు ఎక్కడో ఉన్నారు, ఇవేముంటాయంటే పెద్దాళ్ళు సామెతలు చెప్తారు. అప్పైనా నిప్పంటి సారాయి తాగుతారు చిలుకూరు వాళ్ళు అని వినుంటారు మీరు జనరల్ గా. ఏం చేసినా కింద పడ్డా పై చేయి మాదే అంటారు. అప్పు తెచ్చైనా సరే జనాలందరికీ పది మందికి భోజనం పెట్టే అలవాటు ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా మొండితనం, మూర్ఖత్వం. అంటే దేవుళ్ళు అడుగు పెట్టడానికి భయపడే భూముల్లోకి మూర్ఖులు ఎగిరి దూకుతారు అని సామెత. అంటే ఏమీ లేని దగ్గర ఏదన్నా ప్రారంభించి చేయాలి అంటే నిజంగా మనిషికి మూర్ఖత్వం ఉండాలి. అది ఎదుటివాడికి ఎలా అయినా కనిపించవచ్చు. పట్టుదల కొంచెం ఎక్కువ స్థాయిలో ఉంటే అది మూర్ఖత్వం లాగా కనపడుతుంది. సో ఇట్లాంటివన్నీ మనకు తెలియకుండా ఇన్హరెంట్ గా మనకి లభ్యమైన లక్షణాలు.
భయంగా ఉంది.
తక్కువ గుడివాడ అయితే కలిసిపోయేది వెయ్యి.
అవునా? వద్దులే, ఇంకా ఇదే చాలు నాకు ఎక్కువ. సరే, నేను చిలుకూరి వంశస్థురాలు కాదు కానీ చిలుకూరి వాళ్ళ ఏమంటాం, మెట్టినిల్లు అనాలి. పుట్టినిల్లు, మెట్టినిల్లు. నా బాల్యం అంతా ఈ ఊర్లోనే. అమ్మమ్మ అవటం మూలాన ఇక్కడే పెరగటం, ఈ ఊరితో అనుబంధం చాలా ఎక్కువ. మా సొంత ఊరు కన్నా కూడా ఈ ఊరితో ఉన్న జ్ఞాపకాలే చాలా ఎక్కువ. అందుకని ఈ ఊర్లో ఇప్పుడు ఈ జరుగుతున్నటువంటి ఈ ప్రోగ్రెస్, ఈ కార్యక్రమం, ఎందుకంటే
మళ్ళీ నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు.
వారి వరకు ఒక ట్రస్ట్ పెట్టుకొని ఇంతవరకు మనం మన వరకు మనం హెల్ప్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అంటే మన ప్రకాశం కమ్మ సంఘం తరఫున మన అందరం కూడా హెల్ప్ చేస్తాం. అంటే అక్కడ కమ్మ సంఘం తరఫున ఏం జరుగుతుందంటే కమ్మ పిల్లలకి, అంటే మన క్యాస్ట్లో ఉన్నటువంటి అందరి పిల్లలకి మనం హెల్ప్ చేస్తూ ఉంటాం. దాంట్లో నేను కూడా మెంబర్ని. అట్లాగే మన వరకు కూడా అట్లా ఏదన్నా సంవత్సరానికి వెయ్యి రూపాయలు చందా అంటే పెద్ద ఎక్కువేం కాదు. మనం పెట్టే ఖర్చులు ఎంత, రెండు బిర్యానీలు తిన్నాం ఎంత. సో దానివల్ల ఒక
విద్యాశాఖ గారు పనిచేస్తున్నాను, ఎడ్యుకేషన్ ఆఫీసర్గా పనిచేస్తున్న ఎంపీఓగా.
యాక్చువల్గా ఈ ఫస్ట్ చిలుకూరి వారి కలయిక అనేది మా అబ్బాయి గుడివాడలో చదివేటప్పుడు ప్రసాదాన్ని పరిచయం. అంటే నేను అక్కడ మన బాబు గురించి వేరే అవార్డ్స్ వాడి గురించి కనుక్కోవడానికి మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారని ఎంక్వైరీ చేసే టైంలో అన్న నాకు ఫేస్బుక్లో పరిచయం అయ్యాడు ఫస్ట్. ఆ పరిచయం పరిచయం కాస్త గత ఐదు సంవత్సరాల నుంచి మన చిలుకూరి వారి ఆత్మీయ కలయిక దారితీసింది. అది.
ఫిఫ్టీ ఇయర్స్ క్రాస్ అయిన వాళ్ళు న్యూ జనరేషన్కి అవకాశం ఇచ్చేసి మనమందరం మన ఊరికి వచ్చేస్తే, ఇందాక వలస వెళ్తున్నాం అన్నారు కదా, మనం వలస టౌన్కి వెళ్ళే బదులుగా మనం ఒకప్పుడు వలస వెళ్ళాల్సి వచ్చింది ఉద్యోగం కోసం, సంపాదించడం కోసం. ఈరోజు మనం అందరం సంపాదించాం. మన నెక్స్ట్ జనరేషన్కి అవకాశం ఇచ్చేసి మనందరం మన ఊర్లకు వచ్చేస్తే ఈ ఇబ్బందులు ఉండవు అనుకుంటున్నాను. సో.
నేను గుడివాడలో కూడా ఒకసారి వెళ్ళానండి. అప్పుడు పరిచయం అయ్యారు తమ్ముడు నాకు. అక్కడి నుంచి తను అంటే ఇంతమందిలో మా చుట్టాలు తప్పితే తెలిసింది తను ఒక్కళ్ళే. ఇప్పటికీ ఫోన్లో మాట్లాడుతుంటారు, అప్పుడప్పుడు మెసేజ్లు చూస్తూ ఉంటాను. చాలా గ్రూపులు కూడా క్రియేట్ చేసినట్టున్నారు, చిలుకూరి రాయల్స్ అని, చిలుకూరిస్ అని.
చిలుకూరి పరిణయ వేదిక.
అక్క అన్నట్టు ఇందాక ఆ, నేను చిలుకూరికి మెట్టినిల్లు అక్క కాబట్టి అన్నారు. కానీ ఒక విధంగా చెప్పండి, చిలుకూరు వాళ్ళే ఇలాంటి ఆత్మీయ సమ్మేళనం ఉన్నట్టుంది. ఇంకెక్కడా నేను వినలేదు వేరే వంశస్థుల సమ్మేళనం ఉందో లేదో. జరుగుతున్నాయా? కాకపోతే స్టార్ట్ చేసింది అంటే ఐదారేళ్ల నుంచి నేను దీన్నే చూసా ఫస్ట్.
ప్లెయిన్ అండి, ఆనియన్ ప్లెయిన్ అండి.
<laughs> వివాహ భోజనంబు, <laughs> వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. <laughs> ఔరౌర గారెలల్లా అయ్యారె బూరెలిల్ల, ఔరౌర గారెలల్లా అయ్యారె బూరెలిల్ల, ఒహోరె అరిసెలుల్లా <laughs> ಎಲ್ಲ నాకే చెల్ల. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. <laughs> బళీరె లడ్డులందు వక్తేణి పోణిలిందు, బళీరె లడ్డులందు వక్తేణి పోణిలిందు బలేజిలే.
అని నిమ్మకాయ రసం పెడితే మంచి టేస్ట్ వస్తుంది అనేది. నాకైతే ఇప్పుడు ఎవరు వేద్దామని.